గ్రామానికి ఆ గుట్టకు విడదీయరాని అనుబంధం. గుట్టను తవ్వేస్తే ఆ ఊరికి తీరని నష్టం. అందుకే మైనింగ్ పేరిట గుట్టు తవ్వేందుకు చేసిన ప్రయత్నాల్ని కొన్నేళ్లుగా గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. మైనింగ్ అనుమతులు రద్దు చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులు జిల్లా ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎవరూ స్పందించకపోవడంతో రాజకీయాలకు అతీతంగా లోక్సభ ఎన్నికలను బహిష్కరించారు.
నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారం గ్రామంలో మైనింగ్కు అనుమతులివ్వడాన్ని నిరసిస్తూ గ్రామస్తుల పోరాటం కొనసాగుతుంది. ఇప్పటికే గుట్టముద్దు ఓటు వద్దు అంటూ లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్కు దూరంగా ఉన్న గ్రామస్తులు స్థానిక సంస్థల ఎన్నికలకు దూరంగా ఉండేందుకు సమాలోచన చేస్తున్నారు. ఈ గ్రామానికి ఆనుకొని ఉన్న గుట్టను క్వార్ట్జ్ తవ్వకం కోసం రెండు వేల ఇరవై ఒకటిలో ఓ ప్రైవేట్ సంస్థకు మైనింగ్ శాఖ లీజుకిచ్చింది. సదరు సంస్థ గతంలో గుట్టపై మైనింగ్ చేపట్టేందుకు ఎన్నిసార్లు ప్రయత్నించినా గ్రామస్తులు అడ్డుకున్నారు. అక్రమంగా మైనింగ్కు అనుమతులివ్వడాన్ని నిరసిస్తూ గ్రామంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోవడంతో చివరకు గ్రామంలోని ఏడు వందల ఎనభై ఆరు మంది ఓటర్లు లోక్సభ ఎన్నికల్లో పోలింగ్కు దూరంగా ఉన్నారు. అంతేగాక వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు దూరంగా ఉండాలని సమాలోచనలు జరుపుతున్నట్లు తెలుస్తోంది.
గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల సంది మా గుట్టకు మైనింగ్ అని కొందరు వ్యక్తులు వచ్చి బోర్లు వేయడం కానీ అది అని స్టార్ట్ చేశారు. నిన్న మొన్న కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా మేము అందరూ ఒక ముఖంతో అందరం గ్రామ ప్రజల పార్టీలకు అతీతంగా ఇది ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు అనుకోకుండా అందరం ఓట్లను బహిష్కరించాము ఎంపీ ఓట్లలో. ఇంకా రాను రాను కూడా మేము ఏదైనా ఎలక్షన్లు ఆపుతాం, తీరుతాం. మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మేము ఈ గుట్ట దోలికి రానియము.
నూట ఇరవై ఎకరాలు గుట్ట ఉంది. అలా ఒక తొంభై ఎకరాలు లీజుకు తీసుకున్నాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మైనింగ్ అధికారి సర్వేని పంపాడు. సర్వేని పంపితే ఆ సర్వే లోపల పాయింట్ పెట్టాడు. పాయింట్ పెడితే అక్కడ వాటర్ ట్యాంక్, పల్లె ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం, వెంకటి పురాతన కాలం నుంచి ఉన్న గుళ్ళు సర్వే పెట్టిన పాయింట్ లోపల ఉన్నాయి, ఇండ్లు ఇటంగా ఉన్నాయి. దానివల్ల ఏమైతుందంటే ఇక్కడ ఊరికే ప్రమాదకరంగా ఏర్పడుతుంది.
మైలారం గ్రామానికి దాన్ని ఆనుకుని ఉన్న గుట్టకు విడదీయరాని బంధం ఉందని గ్రామస్తులు చెబుతున్నారు. కాగా ఆ గుట్టను ఆనుకుని యాభై నుంచి వందకు పైగా నివాసాలుంటాయి. గుట్ట తవ్వకం పనులు చేపడితే తాము ఇళ్లను కోల్పోతామని గ్రామస్తులు అంటున్నారు. గుట్ట సమీపంలోనే ప్రభుత్వం నిర్మించి తలబెట్టిన ఉమామహేశ్వర ఎత్తిపోతల పథకం చెరువుకు ఆనుకునే ఉంది. మొత్తంగా గుట్టపై మైనింగ్ చేపడితే పర్యావరణ కాలుష్యం సహా ఊరికి నష్టం జరుగుతుందనేది గ్రామస్తుల వాదన.
ఉమ్మడి గ్రామ పంచాయతీ నాలుగు ఊళ్ళు ఉన్నప్పుడు దీనికి తీర్మానం ఇచ్చిండ్రు. ఇచ్చినాక మేము మళ్ళీ ఆపినాం. కొత్త గ్రామ పంచాయతీ అయినాక మళ్ళీ మా ఊరు వాళ్ళు ఇచ్చారు దీనికి పర్మిషన్. మళ్ళీ వచ్చి మా వాళ్ళు వచ్చేటికి ఆపినాం. ఈ గుట్ట తీస్తే ఏం నష్టం వస్తుందంటే మాకు ఇండ్లు పోతాయి, ఫస్ట్ దుమ్ము మొత్తం వస్తాయి, వ్యాధి వ్యాధులు వస్తాయి. మొత్తం బీద జనం. ఒక వ్యాధి వచ్చిందంటే ఒక మనిషి డబ్బులు పెట్టుకోవాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఈ గుట్ట పోతే మేము బతకలేము.
మా గుట్ట తీయొద్దు, మా గుట్ట తీస్తే మేము ఎక్కడ పోతాం? మా గుట్ట అంటే మాది ఎన్నడో తరాల నాడు మా తాతలు ముత్తాతల సంధి ఉన్నది ఈ గుట్ట. మా పిల్లలు ఉండరు, మేము పోయినా కానీ మా మనవాళ్ళు ఉండరు.
మరి మరి ఆ గుట్ట తీస్తే మేము ఎక్కడ పోతాము? ఏ ఊరికి పోయి బతుకుతాము? మేము బతకం, మా ఇండ్లన్నీ పోతాయి. ఆ గుట్ట తీయొద్దయ్యా, ఎన్ని కష్టాలు పడ్డా కానీ ఆ గుట్ట తీయొద్దు, మేము తీయనీయం.
ఊరు చుట్టూ గ్రామ దేవతలు ఉన్నాయి, నడమ గుట్ట ఉంది, గుట్ట పైన ఇండ్లు ఉన్నాయి. ఈ ఇండ్ల గురించి మేము జనం ఎక్కడ పోవాలని ఓట్లు వేయలేదు. మేము మాకు ఏదో ఒకటి ఆగ్దానం ఇచ్చిన దగ్గర మేము దీనికి చర్చ చేసుకున్న దగ్గర మేము ఉన్నాం. దానికి న్యాయం కావాలని మేము పోరాడుతున్నాం.
మైనింగ్కు స్థానిక ప్రజలు వ్యతిరేకిస్తున్నారని, దీంతో అనుమతులు రద్దు చేయాలని ఉన్నతాధికారులు మైనింగ్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లామని అచ్చంపేట ఆర్డీఓ మాధవి తెలిపారు. లోక్సభ ఎన్నికల్లోనూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అవగాహన కల్పించినట్లు చెప్పారు.
మైలారం సంబంధించి ఫోర్ ఇయర్స్ క్రితము గత తహసీల్దారు రికమెండేషన్ మీద మైనింగ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ అది పబ్లిక్ ఇప్పుడు ఆబ్జెక్షన్ చెప్పడం వల్ల పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద నేను ఎలక్షన్ పరంగా రెండు సార్లు వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు వాళ్ళు కంపల్సరీ మాకు క్యాన్సిలేషన్ కావాలి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు, మాకు తెలియకుండా జరిగింది, మాకు అన్యాయం జరిగిందని చెప్పడంతో నేను తహసీల్దార్కి చెప్పడంతో తహసీల్దార్ గారు వెంటనే రిపోర్ట్ రాశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు, ఇది క్యాన్సిల్ చేయాలని చెప్పేసి పెట్టాము. దానికి మైనింగ్ వాళ్ళు కూడా రెస్పాండ్ అయినారు, టైం టేకింగ్ అన్నారు. ఇది తప్పకుండా మేము పబ్లిక్ ఇంట్రెస్ట్కి ప్రకారంగా క్యాన్సిలేషన్ ట్రై చేస్తాము, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ప్రాసెస్ అవుతుంది.
ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అధికారులు, ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయానికి రావడం లేదని తెలుస్తుంది. ఎన్నికల ఫలితాల తర్వాత అయినా మైనింగ్ అనుమతులు రద్దు చేసి అక్రమ మైనింగ్ నుంచి మైలారం గ్రామాన్ని రక్షించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. లేదంటే తమ పోరాటం కొనసాగుతూనే ఉంటుందని స్పష్టం చేస్తున్నారు.